సైబర్ క్రైమ్ గురించి ఇంతసేపు మా తమ్ముడు చెప్పినట్టు దాన్ని చిన్న పాట రూపకంగా నేను చెప్తా, ఓకేనా? రేపటి నుండి మేము సైబర్ మోసపోం సార్, మా పక్క వాళ్ళకు చెప్తాం, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, డాడీకి, ప్రతి ఒక్కరికి చెప్తామని ఒక్కసారి గట్టిగా చప్పట్లమ్మా. రైట్. ఆశపడకు మోసపోకురా, ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఆశపడి క్లిక్ చేస్తే ఆశలావిరైతాయి.
ఆశపడి క్లిక్ చేస్తే
ఆశలావిరైతాయి. బ్యాంకులున్న డబ్బు పోయి బాధపడి చస్తావు. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. లోను యాపులున్నాయంటారు, ఏ షరతులు లేవు అంటారు. లోను యాపులున్నాయంటారు, ఏ షరతులు లేవు అంటారు. మరి ఇంతకుముందు మా తమ్ముడు ఏం చెప్పిండు? రిజిస్ట్రేషన్ కోసం ఒక్కసారి పైసలు పంపు అన్నారు. నమ్మించింది అంతేనా? ఒక్కసారి నమ్మిస్తారురా, నీ బ్రతుకుతోని ఆడుకుంటారు. ఒక్కసారి నమ్మిస్తారురా, నీ బ్రతుకుతోని ఆడుకుంటారు. రిజిస్ట్రేషన్ కోసం కొంత డబ్బు పంపమని, రిజిస్ట్రేషన్ కోసం కొంత డబ్బు పంపమని నమ్మి నువ్వు పంపితే నీ బ్యాంకు ఖాతా ఖాళైతది. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. మరి మేము మా పోలీస్ శాఖ తరపున, మా కళాబృందం తరపున మేం చెప్పేది ఏంది? మా మాటలు నమ్ము సోదరా, ఏ లింకులు అసలు ఒత్తబోకురా. మా మాటలు నమ్ము సోదరా, ఏ లింకులు అసలు ఒత్తబోకురా. నమ్మి నువ్వు మోసపోతే బాధపడకురా, నమ్మి నువ్వు మోసపోతే బాధపడకురా. వెంటనే ఏం చేయాలి తల్లి? సైబర్ క్రైమ్ నంబర్ ఇక్కడ ఏం చెప్పిండు? 1930.
1930.
1930కు వెంటనే నువ్వు కాల్ చెయ్యి. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఓకే, thank you. ఇప్పుడు అర్థమైందా?